మండు వేసవిలో కూడా జలకళ సంతరించుకుంది.
కాళేశ్వరం జలాల ఫలితాలు ఓవైపు, మరోవైపు పంప్ హౌజ్లు, ఎస్ఆర్ఎస్పీ, కాకతీయ ప్రాజెక్టుల ఫలితంగా జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఏ చెరువు చూసినా, ఏ వ్యవసాయ బావి చూసినా నిండుకుండలా కనిపిస్తున్నాయి. భూగర్భ జలమట్టం గణనీయంగా పెరగడంతో సాగుకు ఏమాత్రం ఢోకా లేదు. పుష్కలంగా నీరు ఉండడంతో యాసంగి సాగును రైతన్న ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగు చేస్తున్నారు.
తీవ్రమైన నీటి ఎద్దడి నెలకొంది. జిల్లాలో భూగర్భ జలాలు అడుగంటాయి. బోరుబావులు వట్టిపోతున్నాయి. గంగమ్మ రోజు రోజుకు లోలోతుకు పడిపోతోంది. జిల్లాలో సగటున పది మీటర్లకు భూగర్భ జలాలు పడిపోయాయి. గత ఏడాది జనవరిలో పోలిస్తే రెండు పాయింట్ ఏడు ఒక్క మీటర్ల కిందకు చేరాయి. దీంతో ఉమ్మడి నల్లగొండ జిల్లా దాహంతో అల్లాడుతోంది. ప్రజలకు తాగు సాగునీరు కష్టాలు మొదలయ్యాయి. ఇప్పుడే ఇలా ఉంటే వేసవిలో పరిస్థితి ఎలా ఉంటుందోనని జనం ఆందోళన చెందుతున్నారు.